అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు అయితే రావాల్సిందనమాట రైతన్నలకు. మరి రైతన్నలకు ఉన్నటువంటి తక్కువ పథకాలు అనమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా ఇప్పుడు రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అంటే సంవత్సరానికి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం రెండు కలిపి ఇరవై వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి మూడు విడతల్లో అందిస్తుంది. తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, ఇట్లా ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో అందిస్తుందన్నమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసేసింది అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించి. మరి ఇక రెండో విడత డబ్బుల విడుదలకు కూడా అవకాశం ఇచ్చింది. మరి రెండో విడత డబ్బులను పొందాలి అంటే రైతన్నలు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఈ దీపావళి కానుకగానే రైతుల ఖాతాల్లోకి రెండో విడత అన్నదాత సుఖీభవ pm కిసాన్ డబ్బులు రాబోతున్నాయి, ఏడు వేల రూపాయలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి. మరి ఈ డబ్బులు రావాలంటే రైతన్నలు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వద్దు మీరు. ఎందుకంటే రైతులకు ఉన్నదే తక్కువ పథకాలు, ఆ పథకాలలో కూడా తక్కువ డబ్బులే వస్తాయన్నమాట రైతన్నలకు. మరి పెట్టుబడి సాయం కోసం రైతులు ఇప్పటికి కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంది. గిట్టుబాటు ధరలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకుని రైతులకు మేలు చేస్తూ ఉంది. ఇట్లా అనేక రకాలుగా మేలు జరుగుతుంది. కాబట్టి రైతన్నలు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేలు పొందాలంటే మీరు ఏం చేయాలి? ముందుగా మీకు డబ్బులు రావాలి. ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం ఏ పథకం విడుదల చేసినా కానీ కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీకు అకౌంట్లోకి డబ్బులు రావాలి. అప్పుడే మీకు డబ్బులు వచ్చినట్లు. తర్వాత దాటిందనుకోండి ఇరవై ఎనిమిది గంటలు లేదా నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి, మీకు గనక అర్హత ఉంటే, అన్ని వివరాలు కరెక్ట్గా ఉంటే. లేదంటే మీకు లేట్ అవుతుంది, డబ్బులు మళ్ళీ మళ్ళీ జమ అవుతాయి అంటే మళ్ళీ లేట్ అయిపోతుంది అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు పొందాలంటే ఏం చేయాలనే వివరాలు మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును ఇలా షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, ఎవరికి లబ్ధి జరుగుతుంది అనేది నేరుగా ప్రభుత్వం నుంచి మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసింది. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇందులో భాగంగానే నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఇక రెండవదిగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, pm కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలను రెండో విడత కింద అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలని చూస్తే ఎవరైతే రైతులకు ఆల్రెడీ తొలి విడత డబ్బులు పడ్డాయో వారు కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆల్రెడీ తొలి విడత డబ్బులు మీకు పడ్డాయి కాబట్టి మీకు రెండో విడత డబ్బులు కూడా జమ అయిపోతాయి. మరి ఇప్పుడు మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ రెండో విడత డబ్బులు అంటే తొలి విడత ఏదైనా సాంకేతిక కారణాల వల్ల మీకు డబ్బులు పడకుండా ఆగిపోయినా కానీ ఇప్పుడు మీరు కనుక అది కరెక్ట్ చేసుకుంటే, అంటే తొలి విడతలో డబ్బులు విడుదల చేసిన చాలామందికి డబ్బులు పడలేదు. అప్పుడు ఏం చేసిందంటే ప్రభుత్వం గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చాలామంది రైతన్నులు గ్రీవెన్స్ పెట్టుకున్నారు. ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారికి ఆగస్టు ఇరవై ఐదో తారీఖున మళ్ళీ కూడా వారికి డబ్బులు అయితే వేయడం జరిగింది. అప్పుడు చాలామంది రైతులు ఈ డబ్బులు అయితే తీసుకోవడం కూడా జరిగింది. మరి అప్పుడు కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఈ డబ్బులతో కలిపి వేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. తొలి విడత ఏడు వేలు. ఇప్పుడు మీరు కనుక సాంకేతిక కారణాలు అంటే మీకు ఈకేవైసీ ఎక్కువ మందికి ప్రాబ్లం అని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఎనభై శాతం మంది రైతులు ఇప్పటివరకు ఈకేవైసీ పూర్తి స్థాయిలో చేసుకున్నారని, మరొక ఇరవై శాతం మంది రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, మరి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి మీరు ఏం చేయాలి ఏంటనేది తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు కూడా ఎవరైతే ఈ పథకాలకు అప్లై చేసుకున్నారో అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి వేరువేరుగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న రైతులు మీరు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ఇంట్లో కూర్చుని మీ ఫోన్లో మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ ఆ లిస్ట్లో మీ పేర్లు అనేది కనిపిస్తాయి. ఆ లిస్ట్లో మీ పేర్లు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క అంటే ఈకేవైసీ అయిపోయినట్లేనమాట. అంటే అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు అక్కడ ఈకేవైసీ అయిందా లేదా అనేది చూపిస్తుంది. ఇదొక మార్గము. లేదు అనుకుంటే ఇట్లా మాకు తెలియదు చేసుకోలేమనుకుంటే మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళు వేలిముద్ర అనేది వేయించి ఈకేవైసీ చేస్తారు. ఒకవేళ ఆల్రెడీ ఈకేవైసీ ఉంటే ఈకేవైసీ ఉందని చెప్తారు. ఒకసారి ఇది చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా అనేసి. ఇక రెండోదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింక్. ఇక్కడ చాలామంది రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ లేదు, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు మీకు ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా అకౌంట్లో పడలేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా వేరే అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీరు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటేనే, మరి బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉండి ప్రభుత్వం నుంచి ఆల్రెడీ అన్నదాత సుఖీభవ కానీ pm kisan డబ్బులు పడి ఉంటే మళ్ళీ కూడా మీరు అకౌంట్ అనేది మార్చాల్సిన అవసరం లేదు. ఆ అకౌంట్ ఏదైనా తప్పు ఉంటే మీరు అంటే డబ్బులు పడకుండా ఏదైనా ఇబ్బంది ఉంటే, ఒకవేళ మైనస్ బ్యాలెన్స్లు ఉన్నాయి, ఇప్పుడు చాలా బ్యాంకులు మెర్జ్ అయిపోయినాయి, అంటే చాలా బ్యాంకులు కలిసిపోయినాయి, గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక బ్రా ఆంధ్ర గ్రామ ఆంధ్రప్రదేశ్ బ్యాంకుగా అయిపోయినాయి, ఇట్లా అన్నీ కూడా జరిగాయి. కాబట్టి ఇట్లాంటి ఏదైనా సమస్యలు ఉంటే ఆ అకౌంట్లో ఎవరైనా కలిగి ఉంటే రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా దీపావళి నుండి డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేస్తే మీ అకౌంట్ అట్లాగే ఉంటుంది. దానికి బదులు ఈ అకౌంట్లోకి కొత్తగా దీనికి ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి ఈ అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను మనకు ప్రభుత్వం ఈ దీపావళి తర్వాత ఖాతాల్లోకి జమ చేయబోతుంది. ముందుగా pm kisan సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. తర్వాత ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఇట్లా మీకు రెండు విడతల డబ్బులు ఏడు వేల రూపాయలు అయితే మీ అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లు మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ గతంలో చేసింది రాష్ట్ర ప్రభుత్వం, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎక్కడా కూడా తప్పులు ఉండకూడదు. అలాగే ముఖ్యంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో అలాగే pm kisan లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది అక్కడ వాళ్ళు చెక్ చేసి చెప్తారు. ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ మీరు కనుక ఉంటే ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయి దీపావళి తర్వాత. ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కొత్త రిజిస్ట్రేషన్స్ దయచేసి కొత్త రైతులు అప్లై కూడా చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఖచ్చితంగా ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు రెడీగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ DERANGULA MAHESH ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అంటే తొలి విడత డబ్బులను చాలా లేట్గా ఇచ్చింది, ఆగస్టులో ఇచ్చింది. జూన్లో ఇవ్వాల్సినటువంటి pm kisan ఇరవై విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఆగస్టులో ఇచ్చింది. ఆ ఆగస్టులోనే అన్నదాత సుఖీభవ కూడా వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం లేట్ చేయకుండా ఈసారి ఆన్ టైంలో, ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో వరదలు వర్షాలు వచ్చిన రాష్ట్రాల్లో రైతులు ఎవరైతే నష్టపోయారో పంజాబ్ కానీ జమ్మూ కాశ్మీర్ కానీ ఇట్లా రాష్ట్రాల్లో ప్రభుత్వం ఆల్రెడీ మనకు ఈ యొక్క pm kisan ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేసేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో నలభై మూడు లక్షల మందికి pm kisan వస్తుంది. ఈ నలభై మూడు లక్షల మందికి pm kisan ఇస్తే మిగిలినటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan రెండు కల్పిస్తుందన్నమాట. మరి రైతులు సిద్ధంగా ఉండండి. జాబితాలు కూడా విడుదలయ్యాయి. ఒకసారి చెక్ చేసుకోండి. మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మరిన్ని వివరాలు తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను ఏపీ ప్రభుత్వం మీకు ఖాతాల్లోకి నేరుగా జమ చేయబోతోంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ DERANGULA MAHESH channel ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.